ప్లస్ కలప దొంగలు, ప్లస్ ఖనిజాలు కొట్టుకుపోతున్న వాళ్ళు ఏది ఏజెన్సీ ఏరియాలో, ప్లస్ ఐటీడీఏలను, పిహెచ్సిలను, డిటీజీలను, పీటీజీలను, ట్రైకార్ను, జీసీసీని లూటు చేసే అధికారులు వాళ్ళు ఈ గోండులను లేపుతున్నారు. అసలు కథ ఇది. ఇది మూలం. ఎగదోస్తున్నారు. ఇది దయచేసి మనం, మీకు తెలుసు, తెలియదు ఏం లేదమ్మా, నేను కొత్తగా చెప్పాల్సిందే, మీరందరూ చూస్తాం. అంటే దీనికి ఏం కావాలా? ఫస్ట్ దానికి చెప్పిన ఏది క్రిటిసైజ్ చేసేదానికి, ఇది దీనికి ఏం కావాలా? మీరు ఆ ఇష్యూస్ మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, మీ ప్రొఫెసర్లు, మీరు చెప్పినట్టుగా ప్రొఫెసర్లు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మీరు ఏజెన్సీలో నిజంగా ఎన్ని ల్యాండ్స్ పోయినాయో అది తీసుకోండి. మీరు మళ్ళీ తీసుకొని ఏం చేస్తున్నాడు రోజు కాయకా రోజు విత్ ఫ్యాక్ట్ ఫిగర్ చెప్తున్నాడు కదా, కేరచగా తమ ఏజెన్సీ మా కూనుకోని ఉంది జమీన్, వాళ్ళ భూములు ఎవరెవరి దగ్గర ఉన్నా కొంచెం కనుక్కోండి, ఒకటి రెండు కేసులే, మీది చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్గా తీసుకొని దాని మీద ఫైట్ చేయాలి.